Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఎర్ర తోటకూర మసూరి పప్పు, అదే ఎర్ర కందిపప్పు కర్రీ ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అండి. దీన్ని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కర్రీ ప్రిపేర్ చేద్దాం. దీనికోసం ముందుగా నేను కడాయి తీసుకున్నానండి. మన తోటకూరకి సరిపడా ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, దంచిన వెల్లుల్లి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేపుకున్నానండి ఒక 3 నిమిషాలు. నేను దీనికి కారం అసలు యూజ్ చేయనండి, పచ్చిమిర్చి స్పైసీనెస్ సరిపోయిద్ది. ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మగ్గితే చాలు. ఇలా మగ్గిన తర్వాత మనం వాష్ చేసి ఉంచుకున్న ఎర్ర తోటకూర వేసుకొని కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది మిక్స్ చేయకుండా డైరెక్ట్ లిడ్ పెట్టేస్తారు. అలా లిడ్ పెట్టేయడం వల్ల ఆనియన్స్ అనేవి కింద మాడిపోతాయండి. కంపల్సరీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే తోటకూర నుంచి వాటర్ అనేది వస్తుంది. చూసారు కదా ఎంత వాటరింగ్ అయిందో. నేను అసలు వాటరే వేయలేదండి, ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఈ వాటర్లోనే మనకి తోటకూర అనేది మగ్గిపోయిద్దండి. ఇంకో 5 మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకుంటున్నాను. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి దీంట్లో ఒక పావు గంట నానబెట్టి ఉంచుకున్న ఎర్రకందిపప్పు లేదా మసూరి పప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టి కుక్ చేసుకుందామండి. ఈ ఎర్రకందిపప్పు చాలా తొందరగా కుక్ అయిపోయిద్దండి. అందులో ఉన్న వాటర్తోనే కుక్ అయిపోయిద్ది, ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. సో 90% వాటర్ అయితే డ్రై అయిపోయిందండి. లిడ్ పెట్టకుండా ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే కంప్లీట్గా వాటర్ అనేది డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అంతేనండి, ఎంత సింపుల్గా టేస్టీగా ఉండే రెడ్ తోటకూర కందిపప్పు ఎర్ర కందిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా హెల్తీ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.